నమస్తే, welcome to HBN news. Nirmal జిల్లా బాసరలో ఒక పక్క శారదీయ శరన్నవరాత్రి ఉత్సవాలు, మరోపక్క ఉప్పొంగి ప్రవహిస్తున్న గోదావరి. శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు నాలుగవ రోజుకు చేరాయి. గోదావరి నది స్నానానికి వచ్చే భక్తులు నది బ్యాక్ వాటర్ వల్ల రహదారికి వెళ్లే మార్గాలు, పుష్కర ఘాట్లు నీటిలో మునిగాయి. నెల రోజుల నుంచి భారీ వర్షాలు కురవడం, దానికి తోడు మహారాష్ట్రలోని నాందేడ్, పర్భని, ఔరంగాబాద్ జిల్లాలో కురుస్తున్న భారీ వర్షానికి గైక్వాడ్ ప్రాజెక్టు ఎగువ నుంచి దిగువనకు ఉన్న గోదావరి నది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులోకి భారీ వరద వచ్చి ఉధృతంగా ప్రవహిస్తుంది. గంట గంటకు నీటి మట్టం పెరగడంతో లోతట్టు ప్రాంతాలు ఒకటికి ఎక్కడ చూసినా వరద నీరు కనిపిస్తుంది. గోదావరి నది ప్రవాహం పెరగడంతో అధికారులు ముందు జాగ్రత్తగా ఎవరు అటువైపు వెళ్లకుండా నది బ్యాక్ వాటర్ వల్ల రహదారులకు అడ్డుకట్టగా బారికేడ్లు ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు పోలీసు, రెవెన్యూ శాఖ ప్రజలు అప్రమత్తం చేస్తున్నారు. గోదావరి నది లోతట్టు ప్రాంత ప్రజలు, మండల పరిధిలోని పలు గ్రామాల ప్రజలు తమ అవసరాల కొరకై ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలకు వచ్చేందుకు గత 16 రోజుల నుంచి ఐదు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఇప్పటికైనా గోదారమ్మ తల్లి శాంతించమ్మా అని గ్రామాల ప్రజలు వేడుకుంటున్నారు.
Requested not to take bath, using soap or shampoo.
Back water.
ఈరోజు అమ్మవారు కూష్మాండ అలంకరణలో దర్శనమిస్తున్నారు. జ్ఞాన సరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి ముగ్గురు అమ్మవారు దర్శనం చేసుకోవాలి.